ఇట్లా కోసుకొని వెళ్ళిండు.
ఆ, ఆ,
అందుకే వచ్చినప్పుడు ఇట్లా
ఆ. ఇట్లా అన్నదా?
ఆ, ఇట్లా చచ్చిపోయింది.
ఆ, ఆ,
అందు వచ్చి
ఆ.
ఇష్టమైన డాడీ వచ్చిండు.
ఇష్టమైన డాడీ వచ్చిండు.
ఆ,
ఆ, వచ్చి ఏం చేసిండు నీ డాడీ?
వచ్చి వచ్చినప్పుడు వచ్చి వచ్చి కాపాడి వచ్చినప్పుడు వచ్చి కాపాడేసిన.
ఆ, ఆ. కాపాడేసిండా? దొంగలు ఏం చేసిర్రు మళ్ళీ?
అట్లా దాంట్లో పోయినప్పుడు దొంగలు వస్తుంది.
ఆ, ఆ. ఇట్లా మూసుకో.
ఇట్లా మూసుకొని
ఆ, ఆ.
నా డాడీ వచ్చిండు అంటే ఇట్లా వెళ్ళి దాంట్లో పోయినా.
ఆహా. ఆ, ఆ, ఆ. నీది అక్షిత ఎంత ఉంది?
నాకు చింత లోపల పోయినప్పుడు మళ్ళీ దొంగలు వచ్చింది.
ఆ, ఆ, ఆ,
నేను కూడా దాంట్లో పోయినా.
ఆ,
అందుకే నేను కూడా చచ్చిపోయినా.
ఆ. నీది అక్షిత ఉందా మరే?
నేను కాదు, ఇష్టమైన వచ్చినప్పుడు నేను దాంట్లో వెళ్ళినా.
ఆ, ఆ. ఆహా.
ఎప్పుడు వచ్చినాయి దొంగలు?
దాంట్లో సమయం వచ్చింది.
ఆ.
రాత్రి సమయంలోనా?
రాత్రి సమయంలో వచ్చింది.
మ్మ్. ట్యూషన్కి ఎందుకు పోలే నువ్వు? ట్యూషన్ టీచర్ ఎందుకు ఎలగొట్టింది నిన్ను?
ఎలా అంటే
ఆ.
ఆ,
నా చిన్న మమ్మీ అంటే మమ్మీ వచ్చింది.
ఆ, ఆ.
అంటే నానమ్మ, పిన్ని అంటే నా మమ్మీ
మ్మ్.
ఆహా.
అంటే మమ్మీ వచ్చింది.
ఉమ్.
అంటే నేను ఏడుస్తున్నా.
ఆ,
అంటే మామ అంటే మాస వచ్చిండు.
ఆ,
అంటే వాడు నా డాడీ అంటే వచ్చినప్పుడు దాన్ని ఇట్లా వచ్చి ఇట్లా కూర్చొని వెళ్ళిండు.
ఆ, ఆ, ఆ. ఆహా.
అందుకే మమ్మీ కూడా అక్కడ వెళ్ళి కూర్చొని వెళ్ళింది.
ఉమ్, ఉమ్. ఆ, ఆహా.
అందుకే నేను కూడా ఏడుస్తున్నా. అందుకే నేను నా మమ్మ
ఏడుస్తున్నావా? ఆ, ఆ, ఆ,
చూపియాలా?
ఆ, చూపి.
నా మమ్మీ అందుకే ఇది
ఆ, కొనిచ్చిందా?
అందుకు
ఏంటిది అది సుబి? ఏంటిది అది?
బిస్కెట్. బి
బిస్కెట్ కొనిచ్చింది.
బిస్కెటా? ఏ బిస్కెట్ అది?
మోనార్క్.
మనకనా? సాల్ట్ బిస్కెటా?
కాదు,
మ్మ్.
సాల్టే.
మ్మ్.
ఆ,
ఎవరు కొనిచ్చిర్రు?
ఓను బిస్కెట్.
ఎవరు కొనిచ్చిర్రు?
నా మమ్మీ మంచులా
నీ మమ్మీ. ఆ,
మంచుల.
అంటే అంటే
మంజులనా? మ్మ్.
ఆ,
బిస్కెట్ ఇట్లా ఉంది కదా, చూపియాలా ఒకసారి?
మ్మ్. మ్మ్. మ్మ్.
ఆ. తిని తీయకు, మమ్మీ తిడుతుంది.
ఇంటికి పోయినాక తిందువులే.
ఇగో చూడు,
మ్మ్.
చూసిన చూసిన.
ఇట్లా ఉంది.
అప్పుడు నేను చూపిస్తా.
ఉమ్, నీ పేరేం పేరు?
ఆ ముచ్చట చెప్పు.
ఇగో చూడు ఎంత ఉందో.
ఉమ్, ఉమ్.
ఆ, నీ పేరేం పేరు?
అక్షిత్.
నీ పేరేం పేరు?
అక్షిత.
ఏం చదువుతున్నావు నువ్వు?
ఏబిసిడి ఈఎఫ్జి అది.
ఏబిసిడి ఫస్ట్ క్లాసా, ఎల్కేజా, యూకేజా?
ఎల్కేజీ.
యూకేజీ.
యూకేజా? మీ స్కూల్ ఏ స్కూలు?
ఎల్కేజీ.
మీ స్కూల్ పేరు?
కూడా మీ స్కూల్.
ఆ?
కూడా మీ స్కూల్.
ఏంది పుడమి స్కూలా? ఎక్కడుంటుంది అది?
అది వచ్చినప్పుడు మా ఇంటి కాడ ఉంది.
ఉమ్. నీ ఇంటికాడనే స్కూల్ ఉందా?
అప్పుడు వచ్చింది.
ఉహుం.
మళ్ళీ నా పురం నా మమ్మీ అంటే
ఉమ్. మంచిగా కూర్చో. ఉమ్. చక్క ఉమ్.
నా ఇల్లు అంటే సింగిల్ బెడ్రూమ్.
బ్యాగ్ వేసుకో, బ్యాగ్ వేసుకో, బ్యాగ్లో పెట్టుకో అయ్యి.
నీది ఇల్లు సింగిల్ బెడ్రూమా?
మా ఇల్లు
ఉమ్.
ఆ,
సింగిల్ బెడ్రూమ్.
ఉమ్.
ఆహా,
అందుకే
ఉమ్.
ఆ,
వచ్చినప్పుడు రాత్రిలో సమయం ఇంటి పడుకొని ఉన్నా.
ఉమ్, ఉమ్. రాత్రి సమయంలో నువ్వు వండుకొని ఉన్నావు.
ఉమ్.
అందుకే నా మమ్మీ
ఉమ్. ఉమ్.
ఉమ్, ఆ,
బయటికి వెళ్ళినప్పుడు ఇందాక
ఉమ్.
ఆ,
ఒకరు వచ్చినప్పుడు
ఆ,
దొంగలు వచ్చిరా? ఆ.
అందుకే మూసుకొని నా మమ్మీ పోయిరు.
ఉమ్.
ఉమ్,
ఆ.
అందుకే
ఉమ్.
ఉమ్,
ఏం తెలుసా, రాత్రి సమయం వస్తుంది బయట.
ఉమ్, ఉమ్,
ఒక చూడు బయట
ఉమ్.
ఆ, ఆ,
రాత్రి సమయం అవుతుంది.
ఉహుం.
అందుకే మళ్ళీ దొంగలు వస్తుందేమో నా డాడీ.
ఉమ్, ఉమ్. మీ డాడీ లేడా మరి?
అందుకే లేడు.
డాడీ పోయిండు.
ఉహుం.
అందుకే
ఉమ్.
ఆ, మీ మమ్మీ వస్తుంది.
ఏంటో మరి.
కూర్చో
నీది మమ్మీ వస్తుంది. ఏ అటు నీది మమ్మీ రాదా?
నా మమ్మీ రాదు. రాదు.
నువ్వంటే ఇష్టం లేదా?
రాట్లే.
రాట్లే.
రాలే.
కూసో కూసో
కూర్చో, ముచ్చట చెప్పు.
రాలే నా మమ్మీ.
కూసో అన్న. నా మాట వింటావా?
నా మమ్మీ రాలే బయట.
వస్తుందా?
వస్తుందా?
దొంగలు వస్తారు.
దొంగలు వస్తారు మళ్ళా, నీ ఇష్టం రాత్రి సమయం అయితే.
అయిపోయా.
ఉమ్, చీకటి అవుతుంది కదా. ఉమ్, చీకటి అయితలే. ఉమ్.
కాదు,
ఏ కింద పడతావు.
రాత్రి సమయమే అయిపోయింది చూడు.
రాలే.
ఉమ్, ఉమ్,
ఇంకా చూడు అవుతుంది. రాత్రి సమయమే అయిపోతుంది
అవునా?
ఉమ్, దా.
చూడు.
వస్తుందేమో మరి.
వర్షం వస్తుంది.
ఉండు, ఈడనే ఉండు.
ఉమ్, ఉమ్,
దా
మమ్మీ
ఉమ్,
ఏది చూపి నా మమ్మీనా?
ఉమ్,
మీ మమ్మీ కాదు, మీ మమ్మీ వస్తుందట, టీచర్ వస్తుందట, కొడతదంటే ఈయన సైలెంట్ కూర్చోమన్నది.
ఉమ్.
సైలెంట్గా కూర్చుంటున్నా.
అట్లే అక్కడక్కడ ఎదురుగా పెడుతున్నావు, దెబ్బలు తింటావు.
కూర్చో. ఉమ్.
అగో చూసినావా?
దా- అయ్యో కింద పడతావా? దెబ్బ ఆకలే.
స్టోరీ చెప్పు, నువ్వు స్టోరీ చెప్పు.
స్టోరీ చెప్పు, ఒక కథ చెప్పు. ఏదైనా కథ మంచిది చెప్పాలి.
ఒకటైనా
అక్షిత్, ఆ కూర్చో, సకిలింకలు పెట్టుకో.
ఆ?
ఇగో
పాప వచ్చినప్పుడు
ఆ.
అంకుల్ కూర్చున్నట్టు కూర్చో.
ఇట్లా
సైలెంట్ కూర్చోాలా?
సైకిల్ ఇట్లా ఇట్లా కూర్చో.
మమ్మీ ఇట్లా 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 తినేసిండు.
సిట్ సిట్.
స్టడీగా కూర్చో.
ఉమ్.
ఆ.
ఇట్లా
ఇప్పుడు చెప్పు. ఆ.
ఆ.
ఉమ్.
పాప వచ్చినప్పుడు
ఉమ్.
ఉమ్.
నా మమ్మీని
అట తిన్నదా?
ఏం తిన్నది?
ఎప్పుడు?
నా మమ్మీని తిన్నది.
ఏ
నీ మమ్మీ ఏం తిన్నది?
అంటే
బొబ్బోలు తిన్న.
ఉమ్.
ఇట్లా వచ్చి
ఏం తిన్నది?
ఇట్లా చచ్చిపోయింది.
ఓలు.
నా మమ్మీ అంటే టైగర్.
ఆ. టైగరా మీ మమ్మీ?
నా మమ్మీ టైగర్ అంటే నా మమ్మీ కూడా టైగర్.
ఆ. ఉమ్. ఆహా.
నా ఎలిఫెంట్ నా ఎలిఫెంట్ అంటే నేను కూడా ఎలిఫెంట్.
ఓకే. ఆ. ఆహా.
ఉమ్, ఉమ్,
నాకేమో రాబిట్.
ఆ.
ఉమ్.
ఉహు. మీ స్కూల్లో నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు?
చాలా ఉన్నారు.
ఏం పేర్లు వాళ్ళ పేర్లు? పేర్లు చెప్పు.
అక్క, అక్షిత్
ఉమ్. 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 చెప్పు.
మ-
కాదు పైన
ఉమ్. చెప్పు పైన.
కథ చెప్పు.
అక్షిత,
ఉమ్.
ఉమ్.
అక్షిత్, నేను
ఆ. ఆ.
ఇప్పుడు అక్షిత,
నువ్వంటే నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
ఉమ్.
అక్షిత్.
ఆ.
ఉమ్.
ఇప్పుడు ఎవరు అక్కడు ఉన్నారు, ఎవరు నరసింహ అక్కడ ఉన్నది.
ఉమ్. ఉమ్.
నరసింహ అంటే వచ్చినప్పుడు నరసింహ అంటే నాలాగా ఉంటాడు.
ఉమ్. ఉమ్.
నరసింహ అంటే
నల్లగుంటాడు.
ఆ.
యూకేజీలో ఉంటాడు.
యూకేజీలు ఉంటాడు. ఉహుం.
అది స్టోరీ అంటే అది స్టోరీ అంటే టైగర్ స్టోరీ
ఉమ్. ఉహుం.
అంటే స్టోరీ ఉంటుంది. అది
ఏం స్టోరీ అది చెప్పు.
పెద్ద స్టోరీ ఉంటుంది.
అదే స్టోరీ ఏంటిది చెప్పు.
అంటే ఫారెస్ట్
ఉమ్. ఆ, ఫారెస్ట్లా.
ఎనిమల్స్ ఉంటాయి కదా, అది అది టైగర్ ఉంటాయి.
ఆ. ఉహుం.
నా మమ్మీ ఏమో డాక్టర్,
ఉమ్. ఉహుం. డాక్టరా?
నా మమ్మీ ఏమో డాక్టర్, నాకేమో ఎలిఫెంట్, నా మమ్మీ ఏమో
ఉమ్. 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 నీ అమ్మనేమో ఎలిఫె ఆ, మీ అక్క ఎలిఫెంట్.
నాకు నేనేమో ర్యాబిట్.
ర్యాబిటా?
కాదు ఇప్పుడు ఏమో ఇట్లా అంటున్నా.
ఆహా. ఉహుం.
అందుకే నా మమ్మీ రాదు. ఏయ్!
వస్తుంది వస్తుంది చెప్పు.
మళ్ళీ పైకి వచ్చిందా అది.
ఓలు? ఆ, సరే చెప్పు, స్టోరీ చెప్పు. కూర్చో, మమ్మీ వస్తుంది మళ్ళా, మమ్మీ కొడుతుంది, కూర్చో.
కాదు కాదు, ఇట్లా ఇట్లా వచ్చింది.
ఉమ్,
ఇట్లా నా మమ్మీ వచ్చినప్పుడు ఇట్లా వస్తుంటే నా మమ్మీ నా మమ్మీ ఏమో స్కూల్ పోయినప్పుడు వచ్చినప్పుడు ఇట్లా పుష్ప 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 ఇట్లా ఇట్లా అంటుంది.
ఉమ్, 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 ఉమ్,
అంటే నేను కూడా ఇట్లా ఉంటా, నేను కూడా ఇట్లా ఉంటా.
ఉమ్, ఉమ్హు, ఉమ్.
అంటే పుష్ప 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 ఇట్లా తోడు
డ్యాన్స్ అయ్యి, డ్యాన్స్ వస్తుందా?
బ్యాగ్ కింద పెట్టు.
బ్యాగ్ కింద పెట్టి డ్యాన్స్ అయ్యి.
ఇట్లా అంటే మరి తింటుంట మరి తింటుంట ఉంటారు,
నాకు బ్యాగ్ మీద.
ఉహుం, ఉమ్, ఉమ్,
మరి తింటుంట మరి తింటుంట ఇట్లా బలం ఉంటుంది.
ఉమ్,
మరి తింటుంది మరి తింటుంది.
ఉమ్,
కాబు కాబు అసలు అంటే ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఆస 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 సీనోడ్ ఇట్లా ఉంటాడు తెలుసా?
ఉమ్, ఉహుం, ఉహుం, ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే అది స్టోరీ అంటే అది నేల సించన్ దాంట్లో
షిన్చాన్. ఆ.
కాబు కాబు ఆస సీనోడ్ చీనోడ్ ఆస సీనోడ్
ఉమ్, ఉహుం.
ఇట్లా ఉంటాడు.
ఎవరైనా ఎవరైనా ఆయన పేరేం పేరు?
మనమైనా
మీ స్కూల్లో ఉంటాడా?
మరి దిట్టుంట.
మీ ఇంటాడా? మీ స్కూల్లో ఉంటాడా? మీ స్కూ సింగ్షాంగా?
షిన్చాన్ షిన్చాన్.
ఎక్క స్టోరీనా అది?
అది స్టోరీ.
ఓకే ఓకే.
నాకేమో ఇందాక చాక్లెట్ తెచ్చింది స్కూల్లో.
ఉమ్, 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 ఉహుం, ఉమ్,
అందుకే ఇట్లా అంటే ఇట్లా చెప్పినప్పుడు
ఉమ్,
ఆ, ఎ-
ఉమ్,
నాకు కూడా వచ్చింది.
ఎవరికి కిస్ ఇచ్చినావు?
నేను నేను ఇట్లా ఇచ్చినప్పుడు నాకు కూడా మళ్ళీ వచ్చింది.
ఇట్లా అని ఎవరికి ఇచ్చినావు? ఆ, నీకు కూడా వచ్చిందట?
నాకు కూడా వచ్చింది.
ఎవరిచ్చారు నీకు అట్లా?
అక్క.
అక్క ఇచ్చిందా?
ఇదేమో అక్కడ ఉన్నది, ఇదేమో అక్కడ ఉన్నది.
ఆ, ఆ, ఆహా.
అంటే చీకట్లో నేను పార్కుని వెళ్ళినప్పుడు బాబాయ్ చీకట్లో భయపడుతుందా బాబాయ్ ఇట్లా అంటుంటే నా మమ్మీ ఇంకా రాలే.
ఆ, ఆ. పెళ్లి చేసుకుంటావా మరి? పెళ్లి చేసు పెళ్లి చేసుకుంటావా మరి?
ఉమ్.
ఆ,
మమ్మీ అడిగిపోయింది.
నా మమ్మీ ఏమో పెళ్ళికి పోయిందంటే పెళ్ళి
ఉమ్. పెళ్ళికి పోయినా అది?
ఆ.
ఉహుం.
పెళ్ళి అంటే పెళ్లి చేసుకుని వెళ్ళింది.
పెళ్లి చేసుకొని వెళ్ళిందా?
ఆ,
ఎవరిని?
నా మమ్మీదా.
ఆ, ఉమ్,
అందుకే వాళ్ళేమో వాళ్ళందరూ వచ్చారు.
ఉమ్,
మీ పిన్నిది పెళ్ళటగా.
ఆ, నా పిన్నిని
ఆ,
ఉమ్,
అయిపోయింది పెళ్ళి.
అయిపోయిందా?
అయిపోయింది, ఇప్పుడే అయిపోయింది.
ఆ, ఇప్పుడే అయిపోయిందా?
ఉహుం.
ఆ, పెళ్ళిని నా మమ్మీ ఇక్కడ రాలే అబ్బా పిన్ని.
వచ్చిండా మీ బాబాయ్ పెళ్ళి? ఆ,
ఇట్లా ఇక్కడే ఇట్లా ఇక్కడికి వస్తాను ఉన్నది ఇట్లా.
అట్లా కూర్చొని ఉన్నదా?
ఆ, అంటే ఇట్లా ఇట్లా కూర్చొని ఉన్నది.
ఆహా. మీ బాబాయ్ బాగుండా మరి? మీ పిన్నికి నచ్చిందంటనా?
కాదు, నా డాడీ ఏమో పుష్ప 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 పుష్ప
ఆ, ఆ.
పుష్ప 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 అన్నాడు.
పుష్ప పుష్ప
ఉమ్,
డాన్స్ వేసిండా?
అంటే ఆ,
ఉమ్, ఉమ్.
నువ్వు?
నేనేమో నేను కూడా అయిపోయినా.
ఆ,
పుష్ప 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 పుష్ప
పుష్ప పు- పుష్ప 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 అన్నావా? ఆ, ఆ.
ఆ,
టన్ ఇట్లా ఉంటా.
ఆహా,
ఉహుం.
అంటే ఇట్లా ఉంటే ఇట్లా చాకు పట్టుకొని ఉన్నా ఇట్లా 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 చేస్తా.
ఆ, ఆహా, ఆహా.
మీ డాడీకి
మీ డాడీకేనా?
కాదు, మీ డాడీకి మీ డాడీకి
ఆ, ఉమ్, మా డాడీకా? ఆహా, చక్కగా చేసి.
నీ కూడా చేస్తామని
నీ
ఆ,
నీ కూడా చేస్తామని
నీకు కూడా చేస్తాడట.
నాకు కూడా చేస్తావా?
ఆ, రేపు కూడా నీ అక్క కూడా చేస్తా.
ఆహా, ఆ,
నీ అక్కకు కూడా చేస్తాడట.
ఆ, నీ
ఆ,
వాళ్ళ అమ్మకు కూడా చేస్తాడు.
తమ్ముడు కూడా చేయను,
ఆ?
ఆ,
మీ తమ్ముడు కూడా చేయను.
ఆ,
వాళ్ళ తమ్మునికి చేయవా? వాళ్ళ అమ్మకి చేస్తావా?
ఆ?
వాళ్ళ అమ్మకి చేస్తావా?
నమ్మమ్మ
ఆహా, వీళ్ళ అమ్మకు, వాళ్ళ అమ్మకు.
వాళ్ళమ్మ చెప్పేస్తాను.
ఆ. ఆ?
ఇట్లా చాకు పట్టుకొని ఇట్లా పైకి ఎక్కి
చంపేస్తావా వాళ్ళ అమ్మని?
ఆ, మంజుల రాణి చెప్తావు, మంజుల రాణి చెప్తావు.
చంపేస్తా. ఆ? ఆ?
నీది అమ్మ వస్తుంది కదా, చెప్తావు.
ఆ.
ఇట్లా అంటుండు నీ కొడుకు అని చెప్తుందంట ఆంటీ.
నీది అమ్మ వస్తుంది కదా ఇప్పుడు, చెప్తావు.
అంటే నా మమ్మీ
ఉమ్,
ఆ,
అంటే అట్లే అదే పైకున్నది, ఇట్లా పైకున్నది అక్కడ చెప్పరా?
ఉమ్, ఉమ్.
నా ఇంటికి రా.
అట్లా తప్పుడు మాటలు చెప్పొద్దు నాన్న, తప్పుడు మాటలు చెప్పొద్దు. ఉమ్, మంచి అట్లా చెప్పొద్దు, పెద్దవాళ్ళని అట్లా చెప్పొద్దు.
అంటే నేను పెద్దవాడే కదా, నేను ఎట్లా ఎట్లా ఉన్నాను అనుకో ఇదా.
ఉమ్, ఉమ్, ఉమ్. నువ్వు పెద్దవాడివా?
ఆ, నేను ఇట్లా పెద్దవాడు కూడా నేను ఇలాగా ఉంటా.
నువ్వు చిన్నవాడివే కదా. ఆ. పెద్ద అయితే నా లెక్క ఉంటావు.
ఆ, అయితే నేను పెద్ద అన్నం తింటే ఇలాగ అయిపోతా.
ఉమ్, ఉమ్. ఇప్పుడైతే చిన్న. ఉమ్, ఉమ్. పెద్ద అన్నం తింటే నా లెక్క అయిపోతావా?
ఆ,
ఆహా.
అంటే ఇట్లా ఉంది కదా, ఇట్లా వేసుకొని ఇట్లా పట్టుకొని నీలాగా అయిపోతా.
ఉమ్, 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 ఉమ్.
అందుకే
చదువుతున్నావా? మంచిగా చదువుతున్నావా? ఏబిసిడీలు చెప్పు. కూసో కూసో, ఏబిసిడీలు చెప్పు.
ఏబిసిడీలు అని చెప్పురా.
A B C D E F G S I J K L M N O P.
కూసో అని చెప్పాలి సైలెంట్గా. కూసోని గో అంకుల్ లెక్క కూసోని చెప్పు.
కాదు, నా మమ్మీ ఎప్పుడు వస్తుంది? ఏమో.
వస్తుందిలే, నీ మమ్మీ వస్తుంది.
నీ మమ్మీని రానియను.
కాదు.
నువ్వు మాటలు ఏమో ఏమేమో అంటున్నావు.
A B C D E F G H I J K L M N O P Q R S U V W X Y Z.
నీకు చదువు రాదటగా.
వస్తుంది నాకు, చెట్టు వరకు వస్తుంది.
నీది అమ్మ చెప్పింది. నీది అమ్మ చెప్పింది.
ఆ?
ఆ,
నా మమ్మీ ఏమో ఇట్లా A B C D E F G H I K Z వరకు వచ్చింది.
ఆ, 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 ఆ,
జడ్డు వరకు అప్పుడే అయిపోయింది. జడ్డు వచ్చిందా?
ఎక్స్ ఎక్స్ వచ్చినప్పుడు
ఆ.
ఉమ్, ఉమ్.
సెట్ అయిపోయింది.
చదువు అయిపోయింది.
ఆ, అయిపోయింది.
ఆ, మంచిగా చెప్పు, మళ్ళా చెప్పు.
A B C D A B C D E F G H I K X
ఆ.
ఎక్స్ అప్పుడే ఎక్స్ అయిపోయింది, W అయిపోయింది అప్పుడే.
W
నువ్వు భలే మోతవరు.
U F
నీ వీడియో పదిహేడు వాళ్ళు.
X.